ప్రిమెచ్యూర్ డెలివరీ ఈ రోజుల్లో ఎక్కువగా వింటున్నాము. ఎందుకంటే because high risk pregnancies ఎక్కువ అవ్వటం వల్ల, బేబీ అన్నది లోపల గ్రోత్ సరిగ్గా లేకపోవటం వల్ల, ఆర్ ఎర్లీగా మనకి మెంబ్రెయిన్ రప్చర్ అయిపోవటం వల్ల ఎర్లీగా డెలివరీస్ అన్నవి చూస్తున్నాం. సో ప్రిమెచ్యూరిటీ అని ఎప్పుడు అంటాము అంటే, నార్మల్ ప్రెగ్నెన్సీ మనకి 40 వారాలు కంప్లీట్ అయితే it is a complete term pregnancy అంటాం. ఆర్ 37 వారాలు దాటిన తర్వాత ప్రెగ్నెన్సీని టర్మ్ ప్రెగ్నెన్సీ అంటాం. 37 వారాలు దాటిన తర్వాత ఎనీ టైం బేబీ డెలివరీ అయినా కానీ usually it's a completely mature baby and అవయవాలన్నీ కరెక్ట్గా డెవలప్ అయి ఉంటాయి. వేరాస్ 37 వారాల కన్నా ముందు డెలివరీ అయితే దాన్ని ప్రీ టర్మ్ బేబీస్ అని అంటాం. దాంట్లో ఇంకా 34 వారాల ముందే అయితే వెరీ ప్రీ టర్మ్ బేబీస్ అని అంటాం. సో ఇంత తక్కువ వయసులో బేబీ బయటకు వచ్చినప్పుడు బేబీలో ఆర్గన్స్ డెవలప్ అవ్వటానికి మనకి ఎనఫ్ అడెక్వేట్ టైం లేకపోవటం వల్ల బేబీ లంగ్ మెచ్యూరిటీ కానీ, బేబీకి అదర్ ఆర్గన్స్ అంటే మనకి పేగు లోపల సరిగ్గా డెవలప్ అవ్వటం కానీ, లేకపోతే వాళ్ళ బ్రెయిన్ సరిగ్గా డెవలప్మెంట్ జరగకపోవటం కానీ, దీనివల్ల ప్రిమెచ్యూరిటీ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, అంటే కంప్లీట్గా వాళ్ళకి మనకి లోపల ఉంటే మెచ్యూర్ అవ్వాల్సినంత ఆర్గన్స్ డెవలప్ అవ్వకపోవటం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అన్నది చూస్తూ ఉంటాం. సో ఎవరైనా కానీ 37 వారాల కన్నా తక్కువగా కనుక ముందుగానే డెలివరీ నొప్పులు రావటం ఎందుకు వస్తాయి ఇట్లాంటివి అంటే, ప్రెగ్నెన్సీ టైంలో ఏదైనా ఇన్ఫెక్షన్స్ రావటం వల్ల కానీ, ప్రెగ్నెన్సీలో బీపీ సడన్గా ఎక్కువైపోయి బీపీ వల్ల కానీ వాళ్ళకి నొప్పులు, పురిటి నొప్పులు ప్రెసిపిటేట్ అవ్వటం కానీ, లేకపోతే ఫర్ ఎనీ రీజన్ మదర్కి గనక హెల్త్ కండిషన్ ఏదైనా రీజన్ వల్ల డెటీరియరేట్ అవ్వటం అలా జరిగితే గనక దానికోసం ఎర్లీగా డెలివరీ ప్లాన్ చేయాల్సి వస్తుంది. సో ప్రెగ్నెన్సీలో హై బీపీ అయ్యి దానిలో ఫిట్స్ వచ్చి మదర్కి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు బేబీని డెలివరీ చేయాల్సి వస్తుంది. సో ఇలాంటప్పుడు మనకి ప్రిమెచ్యూర్ డెలివరీస్ అన్నది చూస్తూ ఉంటాం. ఇవి అవాయిడ్ చేయాలి అని అంటే ప్రెగ్నెన్సీలో రెగ్యులర్ చెకప్స్ చేసుకొని బీపీ ఏమైనా ఉంటే బీపీ కంట్రోల్లో పెట్టుకోవటం ఇంపార్టెంట్. Are ఏదైనా వెజైనల్ ఇన్ఫెక్షన్స్ అట్లా ఏమైనా ఉంటే వెజైనల్ ఇన్ఫెక్షన్స్కి కరెక్ట్ టైంలో ట్రీట్మెంట్ తీసుకోవటం. ఆర్ ఏదైనా కనుక ఎర్లీగా ప్రెగ్నెన్సీలో కొంతమందికి సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ అంటాం, అంటే గర్భసంచి ముఖద్వారం అనేది బాగా చిన్నగా ఉంటే దాన్ని ప్రివెంట్ చేయడానికంటే ప్రీటర్మ్ డెలివరీస్ ప్రివెంట్ చేయడానికి మనం స్టిరాయిడ్ మెడికేషన్స్ పెట్టుకోవటం కానీ, లేకపోతే ఒకవేళ గర్భసంచికి కుట్టు లాంటిది వేయించుకోవటం వల్ల ఈ ప్రిమెచ్యూర్ డెలివరీస్, ప్రీటర్మ్ డెలివరీస్ అన్నవి ప్రివెంట్ చేయగలుగుతాం.